టిడిపి కార్యాలయంలో ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు మీడియా సమావేశంలో మాట్లాడుతూ జగన్ సేవ రాజకీయాలు చేయడం సిగ్గుచేటని వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు అన్నారు. రషీద్ జిలానీల కుటుంబాలు బలి అవ్వడానికి కారణం బొల్ల బ్రహ్మనాయుడు రౌడీయిజాన్ని ప్రోత్సహించింది వైసీపీ ప్రభుత్వమని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
పాత్రికేయ మిత్రులకు, జర్నలిస్ట్ సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈరోజు వినుకొండ వచ్చి శవ శవరాజకీయాలు చేయటం సిగ్గుచేటు. ఇద్దరు ఇద్దరు వ్యక్తుల మధ్య వైఎస్ఆర్ పార్టీలో పనిచేస్తున్నప్పుడు గత సంవత్సరం గత సంవత్సరం పండగ రోజు, తొలి ఏకాదశి పండగ రోజు వ్యక్తిగతంగా దూషించుకోవటం, తగాద పెట్టుకోవటం, గొడవ పట్టడం జరిగింది. ఆ తర్వాత జిలానీ మీద three not seven case book చేసి పోలీసుల చేత కొట్టించి జిలానీని ఇబ్బంది పెట్టారు. ఆ తర్వాత జిల జిలానీ కుటుంబం మీద దాడి చేసి ఇంటిలో వాళ్ళ అన్నను కొట్టి, మహిళలను కూడా చూడకుండా కిరాతకంగా మహిళలను కొట్టి మోటార్ బైక్ తగలబెట్టారు. ఇన్ని చేసినా కానీ కేసు నమోదు కాకుండా అడ్డుపడ్డది బొల్లా బ్రహ్మనాయుడు, ఆనాడు ఎమ్మెల్యే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రజలకు, వినుకొండ ప్రజలకు క్షమాపణ చెప్పాలా? ఆ రోజు జిలానీ మీద, జిలానీ ఇంటి మీద జరిగిన దాడిని చర్య తీసుకొని ఉంటే, కేసు నమోదు చేసి చర్య తీసుకొని ఉంటే ఈరోజు రషీద్ చనిపోయేవాడు కాదు, ఈరోజు జిలానీ అంత కూడా అయ్యేవాడు కాదు. ఆ రోజేమో బొల్లా బ్రహ్మనాయుడు తన స్వార్థం కోసం అధికారాన్ని గుప్పెట్లో పెట్టుకొని పోలీసులు పోలీసులు చర్య తీసుకుంటామన్నా అడ్డుకున్నాడు. నడి బొడ్లో జరిగితే, ఇంత దారుణం జరిగితే కేసు కూడా ఎఫ్ఐఆర్ కూడా కాకుండా అడ్డుపడ్డాడు. అందుకే ప్రైవేట్ కేసుకి వెళ్ళాడు Jilani brother Sheikh Jani Basha. Private కేసులో వారి బండి తగలబెట్టింది A P twenty seven B T zero three double eight bullet బండిని తగలబెట్టింది కూడా ఈరోజు కోర్టు గతంలో ఇరవై రెండు వేల ఇరవై రెండులోనే కోర్టుకు వెళ్ళిన కోర్టుకు వెళ్ళిన ఆధారాలు ఇగో. ఒక మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఎవరు ఏది పడితే అది రాసి.